యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక బీసీ కాలనీలో ఏడు, ఎనిమిది, పన్నెండు వార్డుల నుండి bjp congress పార్టీ నాయకులు సుమారుగా రెండు వందల మంది మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, డీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకొని భారీగా చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఆలేరు గొంగిడి సునీత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే అభివృద్ధి జరిగిందని, congress ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఆలేరు అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో ఆదివారం స్థానిక బీసీ కాలనీలో ఏడు, ఎనిమిది, పన్నెండు వార్డుల నుండి bjp congress పార్టీ నాయకులు సుమారుగా రెండు వందల మంది మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, బీసీసీబీ మాజీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి సమక్షంలో పార్టీ కండువా కప్పుకొని భారీగా చేరికలు జరిగాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో ఆలేరు గొంగిడి సునీత ఎమ్మెల్యే ఉన్నప్పుడే అభివృద్ధి జరిగిందని, congress ఎమ్మెల్యే వచ్చిన తర్వాత ఆలేరు అభివృద్ధికి నోచుకోలేదని తెలిపారు. కావున BRS పార్టీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్ గౌడ్, మాజీ మున్సిపల్ చైర్మన్ వసపరి శంకరయ్య, టంగుటూరి గ్రామ సర్పంచ్ జూకంటి అనిల్, సీనియర్ నాయకులు బొట్ల పరమేశ్వర్, కొలుపుల హరినాథ్, బేతి రాములు, అడ్డెపు బాలస్వామి, కాశిగల్ల అనసూయ, పసిగంటి శ్రీనివాస్, బింగి రవి, మొరుగాడి వెంకటేష్ గౌడ్, మహిళా నాయకులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, ఇక్కడ కమ్యూనిటీ హాల్ల నిర్మాణం కానీ ఇవన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎన్నికల ముందు కూడా పదిహేను కోట్ల రూపాయలు అంటే మున్సిపల్ బిల్డింగ్ ఒక సీసీ రోడ్ చేయాలని కానీ ఒక మోరి కట్టాలనే ఆలోచన ఎవరు ఓట్లు వేయించుకునే తప్ప వేయడం జరిగింది. ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మన BRS పార్టీకి హుసేన్ గారు, హేమంత్ గారు, రాగుల రాములు గారు, వై రాములు గారు, అప్పోజు భాస్కర్ గారు,
మరి యువజన నాయకులు, bjp పట్టణ యూత్ అధ్యక్షులు మరి భోగ శివకుమార్ గారి నాయకత్వంలో యాభై మంది, మొత్తం రెండు వందల మంది ఈరోజు BRS పార్టీలో చేరారు. ఇట్లా వలసలు చాలా ఉంటాయి.
అందరు కూడా ఒకటే చెప్తున్నారు, సారే రావాలి, కేసీఆరే రావాలంటున్నారు. మళ్ళీ సారే రావాలి, కేసీఆర్ రావాలనేటువంటి నినాదం మీద మేమందరం కూడా వచ్చినాం. వారు అనేది కూడా వారు అదే చెప్పారు. మరి మళ్ళీ కేసీఆర్ రావాలంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో BRS పార్టీ గెలవాలా. కాబట్టి ఏదైతే congress ప్రభుత్వం గత రెండున్నర సంవత్సరాల్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చి ఒక్క గ్యారెంటీ కూడా అమలు, బంప్ బ్లటర్ ఫ్రై లైట్లు వేసి రోడ్డు కూడా ఎంతో అభివృద్ధి చేసినాం. రెండు ఇరుపక్కల కూడా మోరీలు కట్టినాం. మరి రత్నాల వాగు నుంచి మొదలు పెడితే దుర్గమ్మ గుడి వరకు, ఆ పెద్ద వాగు వరకు, పెద్ద వాగు నుంచి రత్నాల వాగు వరకు రెండు టూ సైడ్లో మోరీలు కట్టించుకున్నాం. ఇట్లా మరి మైనార్టీ స్కూల్ తీసుకొచ్చుకున్నాం. మరి ఇట్లా అనేక కార్యక్రమాలు కేసీఆర్ గారి నాయకత్వంలో జరిగినాయి. ఈ రెండున్నర సంవత్సరాల్లో తట్టెడు మన్ని కూడా ఎక్కడ తీయలేదు. ఏమనంటే ఉపాధి హామీ కింద కాకుండా ఏదో రోడ్లు వేస్తామని చెప్తున్నారు. ఉపాధి హామీ కాదనుకోండి ఇక్కడ టౌన్లో, కానీ ఏదో సీసీ రోడ్ అని చెప్తున్నారు. దాదాపు మూడు నాలుగు కోట్ల రూపాయలు సీసీ రోడ్లు వేయడం జరిగింది కేసీఆర్ పాలనలో. మరి ఇట్లా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం కాబట్టే ఇవాళ మున్సిపాలిటీలో ఓటు అడిగే హక్కు congress పార్టీకి లేదు, లేదు, లేదు. ఇది ఏమన్నా అడిగితే BRS పార్టీ అడగాల, BRS పార్టీకే అధికారం ఉంది. ఎందుకంటే అభివృద్ధి కార్య కోట్లాది రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి పార్టీ BRS పార్టీ కాబట్టి ఈరోజు BRS పార్టీకే అధికారం ఉంది. congress పార్టీకి తట్టెడు మన్ను తీయని వీళ్ళు ఏ ముఖం పెట్టుకొని గ్రామాలకు వచ్చి టౌన్లకు వచ్చి ఓట్లు అడుగుతారని నేను అడుగుతున్నాను. మరి ఆలేరు నియోజకవర్గ కేంద్రాన్ని కూడా పట్టించుకోలేదు. ఇలా రెవెన్యూ ఆలేరు ప్రజలంతా కోరుకునేది ఒకటే, ఈ ప్రాంత ప్రజలంతా కోరుకునేది ఒకటే, ఆలేరు డివిజన్ కావాలని చెప్పి. కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఎమ్మెల్యే సునీత గారు ఉన్నప్పుడు మరి దాని ప్రపోజల్స్ ఖచ్చితంగా కావాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి చెప్తే ముఖ్యమంత్రి గారు ఆదేశించారు కలెక్టర్కు. మరి సిఎస్ చీఫ్ సెక్రటరీకి పంపిస్తే వారు అది చీఫ్ సెక్రటరీ నుంచి నాడు అనితారామచంద్ర కలెక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మరి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఆలేరు పట్టణ ప్రజలందరికీ కూడా పది సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి ఎంత, ఈ రెండున్నర సంవత్సరాల్లో అభివృద్ధి ఏందనేది ఆలోచించమని మున్సిపల్ ఆలేరు మున్సిపల్ ప్రజలను అడుగుతున్నాం. వారు బాగా ఆలోచన చేసి మరి ఓటేయాలి, కారు గుర్తు కోటేసి కేసీఆర్ గారి కానుకగా వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.